Hello everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో టాపిక్ ఏంటంటే, ప్రస్తుతం ఎక్కడ చూసినా దేవర సినిమా పేరే వినిపిస్తుంది. మాస్ డైరెక్టర్ కొరటాల శివ దర్శకత్వంలో young tiger NTR, Bollywood heroine Janhvi Kapoor జంటగా నటించిన మూవీ దేవర. దేవర మూవీ విడుదలకు ఇంకా కొన్ని రోజులు మాత్రమే మిగిలి ఉండడంతో ఈ సినిమా కోసం ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఎంతో ఆశగా ఎదురుచూస్తున్నారు. టాలీవుడ్ సర్కిల్స్లో ఎక్కడ చూసినా దేవర ముచ్చట్లే వినిపిస్తున్నాయి. ఇక ఈ సినిమా సెప్టెంబర్ 27న ప్రేక్షకుల ముందుకు వస్తుంది. ఈ నేపథ్యంలో ప్రచార కార్యక్రమాలు జోరుగా సాగుతున్నాయి. ఎన్టీఆర్ కొరటాల కాంబినేషన్లో జనతా గ్యారేజ్ తర్వాత తెరకెక్కిన చిత్రం ఇది. భారీ బడ్జెట్లో పాన్ ఇండియా మూవీగా ఈ సినిమాను రూపొందించారు. ఆర్ఆర్ఆర్ తర్వాత ఎన్టీఆర్ నుంచి వస్తున్న చిత్రం కావడంతో పాన్ ఇండియా స్థాయిలో దేవర ఎలాంటి బిజినెస్ చేస్తుంది, ఏ స్థాయిలో వసూళ్లు ఉండబోతున్నాయి అని ట్రేడ్ వర్గాలు సైతం ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. పాన్ ఇండియా స్టార్గా ఎన్టీఆర్ తన స్థానాన్ని పదిలం చేసుకోవాలంటే దేవర సక్సెస్ కూడా చాలా కీలకం. ఈ నేపథ్యంలో ఏపీ ప్రభుత్వం నుంచి దేవర చిత్ర యూనిట్కి గుడ్ న్యూస్ వచ్చింది. గత ప్రభుత్వంలో ఏపీలో అదనపు షోలు, టికెట్ ధరలు పెంచుకోవడానికి అనుమతులు చాలా అరుదుగా వచ్చేవి. ఇప్పుడు మళ్ళీ ఏపీలో మిడ్ నైట్ షోల కళ కనిపించబోతుంది. ఈ మేరకు దేవర చిత్రానికి ఏపీ ప్రభుత్వం గుడ్ న్యూస్ చెబుతూ జీవో జారీ చేసింది. రిలీజ్ డేట్ నుండి 10 రోజుల పాటు టికెట్ ధరలు పెంచుకునేలా ఏపీ ప్రభుత్వం అనుమతి ఇచ్చింది. అదేవిధంగా 9 రోజుల పాటు దేవర చిత్రానికి 5 షోలు ప్రదర్శించుకోవచ్చు. ఇది దేవర చిత్రానికి బిగ్ బూస్ట్ అని చెప్పాలి. దీంతో ఎన్టీఆర్ ఫ్యాన్స్ హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. జీవో రిలీజ్ అయిన వెంటనే యంగ్ టైగర్ ఎన్టీఆర్ ఏపీ ప్రభుత్వానికి కృతజ్ఞతలు చెబుతూ ట్వీట్ చేశారు. ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్లకి ఎన్టీఆర్ కృతజ్ఞతలు తెలిపారు. దేవర రిలీజ్ సందర్భంగా కొత్త జీవో రిలీజ్ చేసిన సీఎం చంద్రబాబు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, సినిమాటోగ్రఫీ మంత్రి దుర్గేష్ గారికి నా కృతజ్ఞతలు. తెలుగు సినిమాకి మీరు మంచి సహకారం అందిస్తున్నారు అంటూ ఎన్టీఆర్ అభినందించారు. ఎన్టీఆర్తో పాటు దేవర చిత్రాన్ని ఏపీలో రిలీజ్ చేస్తున్న నిర్మాత నాగవంశీ, ఈ సినిమాను నిర్మించిన ఎన్టీఆర్ సోదరుడు నటుడు కళ్యాణ్ రామ్ కూడా ఈ ముగ్గురికి కృతజ్ఞతలు చెబుతూ ట్వీట్ చేశారు. ఇదిలా ఉండగా ఈ సినిమాలో జాన్వీ కపూర్ హీరోయిన్గా నటించగా సైఫ్ అలీ ఖాన్ విలన్గా నటించారు. శ్రీకాంత్, ప్రకాష్ రాజ్ తదితరులు కీలక పాత్ర పోషించారు. అనిరుద్ రవిచందర్ సంగీతం అందించగా NTR arts and Yuvasudha arts వారు సంయుక్తంగా నిర్మించారు. మరి యంగ్ టైగర్ చేసే మాస్ జాతర చూడడానికి ప్రపంచవ్యాప్తంగా ఉన్న సినీ ప్రియులంతా సిద్ధంగా ఉన్నారు. చూడాలి మరి ఈ మూవీ రిజల్ట్ ఎలా ఉంటుందో. ఇదండి ఈరోజు టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye everyone.